భూగర్భ జలాలను పెంపొందించాలనే లక్ష్యంతో మూలవాగులో నిర్మించిన చెక్ డ్యాంలు అన్నదాతకు గుండెకోతను మిగిల్చాయి. గతేడాది 2 దఫాలుగా కురిసిన భారీ వర్షాలకు మూలవాగులో వరద ఉధృతంగా ప్రవహించి చెక్ డ్యాంల కరకట్టలు కొట్టుకుపోయాయి. వరద కారణంగా పక్కనున్న పంట క్షేత్రాలు పెద్ద ఎత్తున కోతకు గురయ్యాయి. మరికొన్ని పొలాల్లో ఇసుక మేటలు వేశాయి. దీంతో రైతులకు పెద్ద ఎత్తున నష్టం వాటిల్లింది. జరిగిన నష్టాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లినా ఎలాంటి స్పందన లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అధికారుల అనాలోచిత నిర్ణయాలతో ప్రజాధనం వరద పాలైంది. కోట్ల రూపాయలతో రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం జయవరం, లింగంపల్లి, బొల్లారం గ్రామాల మధ్యలో నిర్మించిన చెక్ డ్యాంలు పనికి రాకుండా పోయాయి. ఇటీవల కురిసిన వర్షాలకు వాగులో ప్రవాహం పెరిగి పంట పొలాలు ముంచెత్తడంతో బొల్లారంలోని చెక్ డ్యాంను బ్లాస్టింగ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. భూగర్భ జలాలు పెరగడానికి మూలవాగులో నీటి నిల్వ చేసేందుకు నిర్మించిన చెక్ డ్యాంలు వరద ఉధృతికి కొట్టుకుపోయి రైతుల పంట పొలాలు నీట మునిగాయి. చెక్ డ్యాములు దెబ్బతిని ఏడాది కావస్తున్నా నేటికి వాటి మరమ్మతులకు అధికారులు చర్యలు చేపట్టడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. వానాకాలం ప్రారంభానికి ముందుగానే దెబ్బతిన్న చెక్ డ్యాంలకు మరమ్మతులు చేపడితే ప్రయోజనకరంగా ఉంటుందని పలువురు అభిప్రాయపడుతున్నారు.
అకాల వర్షాల కారణంగా నా భూమి అంటే టెంపుల్కు దగ్గరలో ఉంది. నా భూమి 8 గుంటల భూమి నష్టపోయింది. కంప్లీట్గా వాగులో కొట్టుకుపోవడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు డిఈ గారు, ఏఈ గారు ప్రాజెక్టుకు సంబంధించిన ప్రతి కాంట్రాక్టరు రావడం జరిగింది, చూడడం జరిగింది. తక్షణమే చేయిస్తామని అన్నాను. 2-3 సార్లు మేము కలెక్టర్ దగ్గర కలవడం కూడా జరిగింది. ఎంఆర్ఓ గారిని, కలెక్టర్ గారిని కూడా కలవడం, అర్జీ పెట్టుకోవడం జరిగింది. గౌరవనీయులైన ఆది శ్రీనివాస్ గారు ఎమ్మెల్యే గారు మాకు తక్షణమే స్పందించి, సో ఇప్పుడు మళ్ళీ ఇట్లా వర్షాలు వచ్చే ప్రమాదం పొంచి ఉన్నది.
వారికి ఎలాంటి నష్టపరిహారం కానీ వాళ్ళకి పూర్తి హామీ ఏమి ఇవ్వలేదు. గత నెల క్రితం ఏడీ గారిని రప్పించుకొని అడిగితే 20 రోజులలో చేస్తామని చెప్పారు. ఆ 25 తారీఖు కూడా పోయి ఇప్పుడు మళ్ళీ 25 తారీఖు నెల రోజులు వస్తుంది. వర్షాకాలం దగ్గరికి వస్తున్నప్పటికీ కూడా అధికారులు ఇలా జాప్యం చేయడం కరెక్ట్ కాదు. గౌరవనీయులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారిని ఒకటే కోరుతున్నా, మా గ్రామ ప్రజల తరఫున తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి రైతులకు మట్టి కానీ అది కూడిపించి, అదేవిధంగా మా గ్రామ ప్రజలు పోవాలంటే శ్మశాన వాటికకు పోవాలంటే శవాలను ఈ వాగు దాటుకుని పోవాలి. ఇప్పటిప్పటికి మొన్న వర్షాకాలంలో ముగ్గురు నిరుపేదలు చనిపోయారు. వాళ్ళకు గుంట భూమి లేదు. వాళ్ళ శవాల
కోనరావుపేట నుండి వేములవాడ వరకు ప్రవహించే మూలవాగు వెంబడి దాదాపు 65 కోట్ల అంచనాలతో కోనరావుపేట మండలంలోని మరిమడ్ల, నిమ్మపల్లి, కొండాపూర్, వెంకట్రావుపేట, నిజామాబాద్, మామిడిపల్లితో పాటు వేములవాడ గ్రామీణ మండలంలోని బొల్లారం, మల్లారం, జయవరం, వేములవాడ పట్టణ పరిధిలోని ఓల్డ్ అర్బన్ కాలనీ, తిప్పాపూర్ తదితర ప్రాంతాల్లో చెక్ డ్యాంల నిర్మాణానికి నిధులు మంజూరు కావడంతో పనులు చేపట్టారు.
అయితే ఈ చెక్ డ్యాంల పక్కన బండును నాణ్యతా ప్రమాణాలు పాటించకుండా నిర్మించారని ఆరోపణలు ఉన్నాయి. దీంతో గత ఏడాది కురిసిన భారీ వర్షాలకు అవి దెబ్బతిన్నాయి. పక్కన నిర్మించిన సిమెంటు గోడలు సైతం దెబ్బతిన్నాయి. దీంతో చెక్ డ్యాం నిర్మాణం చేసిన మూలవాగు పరివాహక ప్రాంతాలలో దాదాపు 300 ఎకరాలలో పంటలు ధ్వంసమయ్యాయి. చాలా ప్రాంతాల్లోని పంట క్షేత్రంలో పెద్ద ఎత్తున ఇసుక మేటలు వేసి రైతులకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. బాధిత రైతులకు ఇప్పటికీ పంట నష్టపరిహారం అందలేదు. బొల్లారం వద్ద నిర్మించిన చెక్ డ్యాం ఎత్తు ఉండడంతో పక్కనున్న ఇళ్లకు వరద తాకిడి ఏర్పడి నష్టం జరిగింది. దీంతో అప్పటికప్పుడు అధికార యంత్రాంగం జెలటిన్ స్టిక్స్తో కొంత భాగాన్ని పేల్చి సిమెంట్ కాంక్రీటును తొలగించి వరద నీళ్లు వెళ్లేలా చేశారు.
రైతులకు చాలా నష్టం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ఈ కొంచెమన్న వాటర్ స్టోరేజ్ అయ్యి మనకు భూగర్భ జలాలు పెరుగుతాయి అనుకుంటే రైతులు, లింగంపల్లి రైతులు అది బాంబ్ బ్లాస్ట్ చేసి దాన్ని కంప్లీట్గా డిస్మెంటల్ చేసి వాటర్ కిందికి వదిలేయడం జరిగింది. అదే బొల్లారం సైడ్ కూడా రైతులు చాలా వరకు భూమిని నష్టపోవడం జరిగింది. వాళ్ళకు కూడా నష్టపరిహారం అందలేదు.
మా ఇల్లు కడకుంది. ఈ నీళ్ళు వచ్చిన కొద్దీ మాకు తెల్లని దాకా పొద్దున్న దాకా నిర్ధాలు ఉంటలేవు. మరి తెల్లని దాకా ఇప్పుడు అత్తే మాత్రం ఇక మా ఇండ్లు ఉండయి, హనుమన్ల గుడి ఉండదు. నా ఇల్లు అయితే కడకు ఉంది, నాకే బాగా ప్రాబ్లం ఉంది. సారు ఎట్లైనా చేసి పట్టించుకోవాలి మీరు. మరి మేము ఇక మాత్రం ఆగాతే మాత్రం మేము బతకలేము.
బాంచన్ సారు వచ్చి ఇండ్లు కడకున్నాయి, ఇండ్లు కూలిపోతున్నాయి, జర వచ్చి చూసి చేసిపోర్రి బాంచను. మీ దండం పెడతాం, మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళగొచ్చినా కానీ అడవిలో పోయి ఉన్నాం, మాకు బుక్కెడు కూడేసాం మానుడు లేడు. మొన్న ఆనల సచ్చినం, పోరగాళ్ళని పట్టుకొని ఏడ్చుకుంటా పోయినాం. సారు మాకున్నాయి 4 ఇండ్లు పోతాయి, జర వచ్చి చెకి చెయ్యర్రి.
వేములవాడ గ్రామీణ మండలం బొల్లారం గ్రామంలో మూలవాగులో నిర్మించిన చెక్ డ్యాం భారీ వర్షాలకు కొట్టుకుపోగా పక్కనే ఉన్న సుమారు 30 గుంటల్లో భూములు వరద ప్రవాహానికి కోతకు గురయ్యాయి. ఇది ఇలా ఉంటే జయవరం గ్రామంలోని రైతులకు సైతం ఈ చెక్ డ్యాంలు తీరని నష్టాన్ని మిగిల్చాయి. ఇప్పటికీ వరదలో దెబ్బతిన్న చెక్ డ్యాంలకు మరమ్మతులు ప్రారంభించలేదని, నష్టపోయిన వారికి పరిహారం అందించలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయితే వాగొడ్డుకున్న కారణంగా ఇన్నేళ్ల నుంచి ఎప్పుడు భూమి పోయింది లేదు. వాగు ప్రతి సంవత్సరం వాగొస్తుంది. కాకపోతే చెక్ డ్యామ్ నిర్మాణం కారణంగా ఒక అవగాహన లేకుండా నిర్మించిర్రు. దానివల్ల మాకు చెక్ డ్యామ్ ఎత్తు కానీ అది సరిగా పూర్తి నిర్మాణం చేయలేదు, కంప్లీట్ చేయలేదు. కట్ట ఇటు ల్యాండ్ డౌన్ ఉన్నది కాబట్టి వాటర్ వచ్చి ఈ గడ్డకే కొడతాయి. కాబట్టి డౌన్ ఉన్నది కాబట్టి వాళ్ళు సరైన జాగ్రత్తలు తీసుకోకుండా నిర్మాణం చేసిర్రు. కాబట్టి మొన్న వచ్చిన వర్షాల కారణంగా వాగు విపరీతంగా వారడం వల్ల మా 3 ఎకరాల ల్యాండ్ కోతకు గురైంది. వెంటనే వాళ్ళు ప్రస్తుత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని తొందరగా సైడ్ వాల్ మంచి దృఢంగా కట్ట నిర్మాణం చేయాలని కోరుకుంటున్నాం.
పోయిన సంవత్సరం వర్షాలు ఎక్కువగా రావడం వల్ల పక్క పంటి ఉన్న పట్ట భూములన్నీ కోసుకుపోయినాయి.
ఇంతవరకు సుధా అధికారులు దీని గురించి స్పందించడం లేదు. ఇప్పటికైనా ఆ ప్రభుత్వం స్పందించాలి, ఈ ప్రభుత్వం కొంచెం కొట్టుకుపోయిన వాటికి వాళ్ళ గురించి కొంచెం ఈ ప్రభుత్వం ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం. సంబంధించిన అధికారులు ఇంతవరకు వచ్చి చూసిపోతారు కానీ ఆ జేసీబీ పెట్టి అది పెట్టి ఇంతవరకు అయితే పనులు ఏమి చాలు చేస్తలేరు. మళ్ళీ వర్షాకాలం దగ్గరికి వస్తుంది, ఇంతవరకు సుధా ఏం పట్టించుకుంటలేరు. కొంచెం ఈ కొట్టుకుపోయిన రైతులను కొంచెం గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ అయినా పట్టించుకోవాలని కోరుకుంటున్నాం.
చెక్ డ్యాం నిర్మాణాలు కొంతమంది రైతులకు న్యాయం చేసినా మిగతా రైతులకు తీరని నష్టాన్ని మిగిల్చాయి. కాంగ్రెస్ ప్రభుత్వమైనా స్పందించి తమకు నష్టపరిహారం చెల్లించాలని, దెబ్బతిన్న చెక్ డ్యాంలకు మరమ్మతులు చేపట్టాలని రైతులు కోరుతున్నారు.